పాపన్న గౌడ్ ఢిల్లీ సుల్తాన్లను ఎదిరించి గోల్కొండ కిల్లాపై జెండా ఎగరవేసిన బహుజన చక్రవర్తి. కోటలు నిర్మించి పల్లెలలో జనరంజక పాలన అందించి సమానత్వాన్ని చాటిన అసమాన యోధుడు. అంతటి మహావీరుడికి రేవంత్ రెడ్డి ఇచ్చే గౌరవం ఇదేనా? కమ్మ క్షత్రియ లాంటి అగ్రవర్ణాలకు నెత్తిన పెట్టుకున్న ముఖ్యమంత్రి సబ్బండ వర్గ సబ్బండ వర్ణాల ఆరాధ్య నాయకుడిని అంజలి ఘటించే సమయం కూడా లేదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. సామాజిక చైతన్యాన్ని రగిల్చిన ఓ వీరుణ్ణి స్మరించుకునే వేదికపై నిల్చుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డికి మనస్సు అంగీకరించలేదా అని నిలదీస్తున్నారు. పాపన్న గౌడను అవమానించేలా సీఎం వ్యవహరించారని మండిపడుతున్న పరిస్థితి. తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ ఒక క్లియర్ క్లారిటీగా కూడా తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి అంటే ఒక్కసారి మీరు ఏమన్నారు, ఇక్కడ ఒక అంశాన్ని రాసుకచ్చులు. ఒక గొప్ప వీరుడు మహావీరుడికి సంబంధించి రేవంత్ రెడ్డి గౌరవం ఇత్తలేడా అని అన్నాడు. అసలు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ చరిత్ర లేదు ఈయనది. రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో చరిత్ర ఏంటంటే ఏం చెప్తారు? కోడుగుడ్డు అని చెప్పొచ్చు. నిజమిది. రేవంత్ రెడ్డి గారికి సంబంధించి చరిత్ర ఏంది అంటే కోడిగుడ్డు అని చెప్పొచ్చు అంటున్నా నేను. క్లియర్గా చెప్పొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ ఆలోచించాలి. సర్వాయి పాపన్న గౌడుకు సంబంధించి కనీసం వేడుకలకు హాజరయ్యేందుకు రాలే. రాజులకు సంబంధించిన వేడుకలకు హాజరైండు మన ముఖ్యమంత్రి. ఏందో ఒకసారి మీరు ఆలోచించు. ఇదేనా ఇదేనా కథ? ఇదేనా వ్యవస్థ? ఏమైపోతున్నది ఎవరికి? ఇప్పుడు చూడురి, మొత్తం పాత తెలుగుదేశానికి మాత్రమే ప్రియారిటీ ఇస్తాడు. అది పూర్తి స్థాయిలో మీరు ఎటువైపు చూసినా గతంలో మొన్న అమెరికా పర్య పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా గదే జరిగింది. అక్కడ ఉన్న తెలంగాణ తెలుగుదేశం ఎన్ఆర్ఐలతో మాత్రమే సమాస సమావేశమైండు. అక్కడ ఉన్న కమ్మవారితో మాత్రమే సమావేశమైండు. తెలంగాణ ప్రాంత బిడ్డలతోని సమావేశమైన దాఖలాలు లేవు. ఈరోజు మా సర్వాయి పాపన్న గౌడుకు సంబంధించి కూడా ఆయన అంత ఎంత గొప్ప వీరుడైతే వీరుడు లక్షణాలు ఉన్నోడికి వీరుణ్ణి దగ్గరికి వెళ్ళాలి, ఆయనకు ఏంది పూర్తి స్థాయిలో నివాళులర్పించాలి, లేకపోతే అక్కడ అంజలి ఘటించాలి అని ఉంటుంది. మన వీరుడు లక్షణాలు లేనోడికి ఏం చెప్తారు? అజర రామనం నీ పోరాటం అంటూ కూడా చూడొచ్చు. గౌర గౌడ వీరుడికి అంజలి ఘటించిన నేతలు. పాపన్న పుట్టిన ఊరిని అభివృద్ధి చేస్తాం, హైదరాబాద్ నడిబొడ్డున విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం, జయంతి ఉత్సవాలలో డిప్యూటీ సీఎం భట్టి హామీ, బహుజన ఆత్మగౌరవానికి పాపన్న ప్రతీక పోరాట యోధుడికి సేవలను స్మరించుకున్న కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి పూర్తి స్థాయిలో మీరు ఆలోచించాల్సిన పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా మీరు చూస్తున్నారు కదా. ఈరోజు ఎట్లున్నది పరిస్థితి, ఏం కథ అనేది కూడా.
సర్వాయి పాపన్న గౌడుకు సంబంధించి కనీసం వాళ్లకు ఎందుకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు భరోసాని ఇవ్వలేకపోతుండు అనేది కూడా ఆలోచించాలి మనం. ఇక చూడుర్రి, డిఆర్ రజనీ నన్ను క్షమించు, జీతాలు రాక అవుట్సోర్స్ ఉద్యోగి ఆత్మహత్య, కన్నీరు పెట్టుకో పెట్టిస్తున్న సూసైడ్ నోటు. వసీం ఆత్మహత్యపై స్పందించిన కేటీఆర్ ఒకటో తారీఖున జీతాలంటూ ప్రభుత్వం అబద్ధాలతో నిండు ప్రాణం పోయింది అంటూ కూడా ట్విట్ అంటూ కూడా చూడొచ్చు. నేను చెప్తున్నా కదా ఒక మాట, చాలా ఘోరమైన పరిస్థితి ఉంది తెలంగాణలో. మీరు అనుకుంటున్నారేమో కానీ క్లియర్గా చెప్తున్నా, ఇది తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఇట్లా ఎలాంటి మరకలు లేకుంటుండే. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పోయిన తర్వాత ఎనుముల రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తెలంగాణ అనేది ఇట్లా అయిపోయింది. తెల్ల పేపర్ మీద ఎట్లా మరకలు పడితే అది ఏ విధంగా అయిపోయిందో ఈరోజు తెలంగాణ కూడా కుక్కలు చింపిన ఇస్తారక అయిపోతుంది. ఓ పక్కన ఫార్మా కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, ఓ పక్కన రైతులకు సంబంధించిన ఆందోళన, ఇంకో పక్కన ఉద్యోగ సంఘాలకు సంబంధించి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు. ఒక సునామీ అనేది హెచ్చరిస్తున్నది. రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నది, నువ్వు రాజీనామా చేస్తావా లేకపోతే ఇచ్చిన హామీలను అమలు చేస్తావా అని అడుగుతున్నది పూర్తి స్థాయిలో. ఎంత ఘోరం ఇది, ఎంత అన్యాయం, ఒకసారి మీరే ఆలోచించాలి. రామన్న నా పింఛన్ వస్తలేదన్న సిరిసిల్లలో జరిగిన సర్దార్ ఆ ఏ పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. పాపన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దానికి సంబంధించిన ప్రస్తుతం వీడియో కూడా సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. అదొకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఏంది అంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడుది. ఏంది అంటే పూర్తి స్థాయిలో కనీసం అక్కడ అది రాని పరిస్థితి కనబడ్డది. ఏమైతుంది ఏం కథ అనేది కూడా ఒక్కసారి ఆయన ఏమన్నాడు ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. రామన్న నాకు పింఛన్ అత్తలేదన్నా అని డైరెక్టే అంటుండే. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం రైతులను పట్టించుకున్న పాపాన కూడా పో పోలేని పరిస్థితి ఉన్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే ఇక ఇంతకంటే ఘోరం ఇంకోటి లేదు అనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అది. అసలు నాకు పింఛన్ వస్తలేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఈనుర్రి,
ఆనాటి నవ్వులు ఏమన్నా ఓ రామన్నా, నా పింఛని వస్తలేదన్నా.
అర్థమైందా? ఏ ఏమని అన్నాడు అంటే మళ్ళీ ఇనుర్రి, ఇది వినాలి మీరు.
ఆనాటి నవ్వులు ఏమన్నా ఓ రామన్నా, నా పింఛని వస్తలేదన్నా.
అది అర్థమైందా? పింఛన్ వస్తలేదని ఇగో ఈ పెద్ద మనిషి అడుగుతున్నాడు. రేవంత్ ఎత్తుకపోయిండు అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆనాటి రోజులు లేవన్నో ఓ రామన్న నా పింఛను ఎత్తుగబోయిండు అంటూ పాట పాడిండు. అయిపోయింది. ఇంకెక్కడిది? కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజల పక్షాన్ని ఎప్పుడు నిలుస్తుంది. నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందంటే రైతులు గడ్డుకాలం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని నా ఇంట్లో బంధువులు, సుట్టపోలు, ఫ్రెండ్స్ అందరు చెప్తా అంటే నేను నమ్మలే, కానీ సాక్షాత్తు కళ్ళతో అనుభవిస్తున్నా. రైతులు చెప్తున్న బాధలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత పెద్ద తప్పు చేసినాంరా ఈ తెలంగాణలో అనిపిస్తుంది. వాస్తవం అది. ఒకసారి చూడుర్రి, సిరిసిల్లలో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలలో కేటీఆర్ పాల్గొంటే అక్కడ అన్నా రామన్న ఆనాటి నవ్వులు ఏమన్నా అనిపించిందని నాకు పింఛన్ వస్తలేదంట కూడా ఆయన పాట పాడిన పరిస్థితి. ఇగో గిట్లున్న తెలంగాణ. ఇంకేం చెప్తామండి? ఇంకేం చెప్తాం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏం మాట్లాడేటట్టు ఉంటుంది చెప్పు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇగో ఇక్కడ మూడు మూడు కౌంటర్ అటాకు. వడ్డీ చెల్లిస్తేనే మాఫీ, అదనపు రుణం చెల్లించాకే అర్హత ఉంటే మాఫీ చేస్తాం. మేము పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాఫీ చేస్తాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించి ఎట్లా ఎట్లా అడిగితే ఎట్లా ఎట్లా చెప్తే తింటాడు ఈయన? ఒకసారి నిన్నటి ఎపిసోడ్ని ఒకసారి చూపెడతా మీకు. నిన్న ఎంత ఎట్లా చెప్పాలి తుమ్మల నాగేశ్వరరావు గారికి? అయ్యా తుమ్మల నాగేశ్వరరావు గారు, మీకు తెలియదు అనుకుంటా బహుశా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎట్లా, ఏంది పరిస్థితి అనేది. ఇగో.